నమస్తే, welcome to A V news. జగదేవ్పూర్లో స్వర్గీయ ఐతరంగయ్య లింగమ్మ దంపతుల సంకల్పంతో గ్రామ ప్రజల సహకారంతో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించబడిన అలివేలు మంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అలివేలు మంగ సహిత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అత్యంత భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి, సత్యనారాయణ స్వామి వ్రతాలు, స్వామివారి శోభయాత్ర, వెంకటేశ్వర స్వామి అభిషేకం, హోమం, కళ్యాణం ఆర్య వైశ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో మూడు రోజుల పాటు కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి.
ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ తల్లిదండ్రులను మనసులో నమస్కారం చేసుకోండి. ఇష్టదేవతను, కులదేవతను ఒకసారి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, సర్వేభ్యో దేవేభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అలవేలు మంగా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణాయామ్య
ఆచమనం
ఆచమనం చేసుకోండి. ఆచమన పాత్ర తెచ్చిన వాళ్ళు ఆచమనం చేయండి, లేదంటే చెంబు తెచ్చుకున్న వాళ్ళు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఆచమ్య ప్రాణాయామ్య నేత్రాచమనం కుర్యాత్. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదన పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం ఆపోజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరః. శుభాభ్యాం శుభే శుభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్రీ శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాః దక్షిణే శ్రీ శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాః దక్షిణే తీరే శాలివాహనయుగే బౌద్ధావతారే రామక్షేత్రే వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే ద్వితీయాయాం దేవాద్రాహ వాసరే శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. ఒక్కసారి అందరి గోత్రనామాలు చదవడం జరుగుతున్నది. పోయిన సంవత్సరం నాలుగు వందలు అయింది, ఈ సంవత్సరం ఐదు వందలు.
శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీర్యస్య పరిగ్రహ కమలభోసూర్గరుత్మాన్వదః పౌత్రశ్చంద్ర విభూషణస్వ గురుశేషశ్చ శయ్యాదనో బ్రహ్మాండో వరమందిరో గురువరాయస్య ప్రభో సేవకా సత్రైనంధాదానహసాంబరీష రాజా ప్రథురహేహయ శ్రీమాన్ ధర్మసుతో నలో దశరథో రామో జయాతిర్యదుః ఇక్ష్వాకుశ్చ విభేదనశ్చ భరతశ్చోత్తారపాదో ధ్రువః.
సుముహూర్తే
సావధాన ఫలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
సులగ్నే శ్రీ స్వస్తి శ్రీ గణనాయకం గజం స్థేవరం లేన్యాద్రిం గిరిజాత్మకం సురవరం విఘ్నేశ్వరం ఓధరం గ్రామే రాంజన సంస్థితో గణపతే కుర్యాత్ సదా మంగళం.
ధ్యాన సావధాన
గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కావేరీ శరయు మహేంద్ర తనయా చర్మణ్వతీ వేదికా క్షిప్రా వేత్రవతి మహాసురనదీ శాతాశయ జలహి సముద్ర సహితా కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సహస్రాణాం త్రియోర్జగత్యానాం సమసేదాధార మహామండూక కూర్మయజ్ఞవరాహ పృథివీనాం పురంధర భావయమనిర్తివర్ణవాయుకుబేరీశాన్యాది అష్టదిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాది వాల్మీకి గౌతమ భృగువ్యాసాది మహర్షీణాం సీతారుంధతి అహల్యా ద్రౌపది తార సుదివ్యం సువారం సునక్షత్రం సుయోగం తారాబలం చంద్రబలమనుకూలత ఫలసిద్ధిరస్తుది మహాంతోని గృహంతో.
ఓం ధ్రువం తే రాజా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద,
మాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
పుష్పమాలికాధారణ ముహూర్తస్తు ముహూర్త అస్తు.
ఏతత్సుముహూర్తకాలే సూర్యాదీనాం
పూర్వేషాం దశ అపరేషాం మత్వంశానాం సమస్తపితॄణాం.
దశ అపరేషాం మద్వంశానాం సమస్త పితౄణాం నర.
అలాంటి కన్యాదానం ఒకటి చేస్తేనే అన్ని తరాలు ఉద్ధరించడము. మరి ఇప్పుడు మనము భగవంతుని కళ్యాణం చేస్తున్నాం కాబట్టి మీ పది తరాలు కాదు, వంద తరాలు ఉద్ధరించాలని, వంద తరాలు మీ వంశాభివృద్ధి జరగాలని, వంద తరాలు మీ యొక్క కుటుంబము కలకాలము పిల్లాపావలతో నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు భోగ.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఎవరేమన్నారు గోవింద, విష్ణు ఈశ్వర బ్రహ్మ గురు, విష్ణు ఈశ్వర బ్రహ్మ బ్రహ్మానందమురా భజన. ఏమానందం ఏమానందం ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన. భగవంతుణ్ణి భువికి తెచ్చడే, భగవంతుణ్ణి భువికి తెచ్చడే బ్రహ్మానందమురా భజన. భగవంతుణ్ణి భువికి తెచ్చడే భక్తి మార్గమేరా భజన, భక్తి మార్గమేరా భజన. ఏమానందం ఏమానందం ఏమానందమురా భజన. సప్పట్లతోటి తాళాలతోటి సప్పట్లతోటి తాళ సంకీర్తనయేరా భజన. ఏమానందం ఏమానందం ఏమానందమురా భజన, ఏమానందమురా భజన.
కళ్యాణ మండపం చేత తీర్థప్రసాదం తీర్థము హోమములతో కళ్యాణ మండపం చేరుకోవాలి. గుడి మీద కూడా తీర్థం తీసుకోవచ్చు.
మొరవినగా రారా మా గోపాల హారతి కొనగా, ఇటు రారా మురళీలోల మా మొర వినగా, వేణుగానలోల వేగమెరా వేళ రేపల్లె బాల వేడితిమి వేళ విన్నవించితి మా విన్నపాలురా, ఆలకించరా అందాల సుందరా, రారా మా గోపాల హారతి గొనగా, ఇటు రారా మురళీలోల మా మొర వినగా, నీలాల మా కన్నయ్య నింగి నేల నీవయ్య, హృదయాన నిలిపితివి నిన్నయ్యా, నీలి మేఘ శ్యామయ్య నిలువెల్ల అందాలయ్య, వర్ణించ మాతరమా గోపయ్యా, గోవులగా చే గోపిలోలా గోవర్ధనమే ఎత్తిన లీలా, గల్లు గల్లంటూ గోకులమే తుల్లి ఆడేవు. రారామ గోపాల హారతి గొనగా, ఇటు రారా మురళీలోల మా మొర వినగా. భక్తుల బ్రోచే నీ కరుణ, భగవద్గీతే నీ స్మరణ, భగవంతుడవై కాచేవు భువినెల్లా. భారము నీవే బ్రతుకంత మోయగరావాయి సుమంత, బ్రతిమాలి పిలిచితిని జన్మంతా. బెంగను తీర్చే బంగారు దేవా, బాసగ నిలిచి పిలచిన రావా. వేల వేల హారతులు నీకేర కౌస్తుభమణిహారా. రారా మా గోపాల హారతి గుణగా, ఇటు రారా మురళీలోల మా మొర వినగా, ఇటు రారా మురళీలోల మా మొర వినగా.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
భజంత్రీలు గంట మేళం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
మాంగళ్యధారణ ముహూర్తకాలే పూజాదికాంగానాం ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్తకాలే పూజాదికాంగానాం ఫలసిద్ధిరస్తు.
బావగారు బావగారు ఇవి లోపల చిన్న విగ్రహాలు, లోపల చిన్న విగ్రహాలు. గోవిందా.
లక్ష్మీరమణ గోవింద.